Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి మహాశివరాత్రి రోజు అందరూ ఉపవాసం చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఈ రెసిపీని చేసుకొని తింటే శరీరం నీరసించకుండా శక్తి వస్తుంది. ఈ రెసిపీని కర్ణాటకలో చేస్తూ ఉంటారు, Hurigadlethambittu అంటారు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పుల పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు వేసుకున్న తర్వాత మూడు యాలక్ బుడ్డలు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత జల్లెడలో వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడిలా వస్తుంది. ఇంకో మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ దాకా పచ్చి కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ కొబ్బరిని ఈ పిండిలో వేసుకోవాలి. తర్వాత ఇంకో కప్పు దాకా పచ్చి కొబ్బరి వేసుకొని హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నె మీద కాటన్ క్లాత్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకొని ఇలా కొబ్బరి పాలన్నీ వడబోసుకున్న తర్వాత పాలని పక్కకు తీసి పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. అలాగే పావు కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగేదాకా కలుపుకుంటూ పానకంలా చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగితే చాలు. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లబడిన తర్వాత ఈ బెల్లం పానకాన్ని వడబోసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి పూసుకొని ముద్దలుగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా ముద్దలుగా చేసుకోవాలి. ఈ రెసిపీని చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది.
ఇదే విధంగా పిండి మొత్తం ముద్దలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా కొబ్బరి పాలు వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా ముద్దలుగా కూడా తినేయచ్చు, ఇలా పాలు వేసుకొని కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ శివరాత్రికి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.